వార్తలు చూస్తున్న jai hanuman sity cable ప్రేక్షకులకు నమస్కారం.
ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా ఏర్పాటైన ప్రత్యేక కార్యక్రమంలో లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణలో ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన మత్స్యకారుల అధికారులు మరియు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం గంగపుత్రుల అభివృద్ధి కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమంను జిల్లాలో నవంబర్ నాలుగో తేదీన ప్రారంభించిందని తెలిపారు. ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా సుమారు తొంభై ఐదు లక్షల చేప పిల్లలను పంపిణీ చేసినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో భాగంగా లక్షెట్టిపేట మండలంలోని ఏడు సొసైటీల పరిధిలోని ఇరవై తొమ్మిది చెరువులకు మొత్తం తొమ్మిది లక్షల ఇరవై వేల చేప పిల్లలను పంపిణీ చేసినట్లు వెల్లడించారు. ప్రభుత్వం గంగపుత్రుల ఆర్థిక సామాజిక స్థాయిని పెంపొందించేందుకు నిరంతరం కృషి చేస్తోందని, ఈ కార్యక్రమం వారి జీవనోపాధికి దోహదపడుతుందని నాయకులు అభిప్రాయపడ్డారు.
అది ఎన్ని ఎకరాలు ఉంది?
ఇప్పుడు ఈ కౌంట్ అయితే మనకు ఒకటే.
కౌంట్ అయితే ఓకేనా?
అంత ఒకటేనా? అంత ఒకటేనా?
బండి ఇక్కడ మనకు
అంత రవేనా?
బంగారు
తక్కువ లెక్క పెడతారు.
అట్లా ఇప్పుడు ముంచే ఇప్పుడు ముంచాలి మరి బిడ్డ.
దాంతో మరి అది అది కరెక్ట్ కాదు.
ఆ,
అట్లా అత్తయా?
అట్లా అత్తయ్య.
అట్లా రావు, అవి రావు అట్లా. అంత అంత నిదానంగా పోయారు.
ఓ భయ్యా,
మేము కూడా తీస్తాం అందుకెళ్ళి. నువ్వు
మరి ఏం తప్పు చేస్తున్నావు? ఇంతమంది దొరికితే నువ్వు అట్లా ముసలి అట్లే ముంచిపోతావా?
నువ్వు ఈ అన్న పోయి నువ్వు ముచ్చేస్తే లేవు, నువ్వు లేవు, మేము ఈడ పట్టకు, నువ్వు కొసకు పట్టు.
కూర్చోలేదు. అలాగా
ఇప్పుడు
కౌంట్ చేసుకో.
చలో కౌంట్ కర్ రహే ఉస్కో బాబు.
బాయ్.
అప్పటికి పోసినప్పుడు పోతాడా?
మత్స్య పరిశ్రమ సహకార సంఘ అధ్యక్షుని ఇండ్ల రమేష్. ఈరోజు మత్స్య కార్మికుల దినోత్సవం. అందరికీ, మత్స్యకారులందరికీ, అధ్యక్షుల, కార్యదర్శులకు, ప్లస్ మీడియాకు, అధికారులకు, నాయకులకు అందరికీ నా యొక్క నమస్సుమాంజలి. ప్రభుత్వము ఉచిత చేప పిల్లలు ఇస్తుంది, సమంజసంగానే ఉంది. కాకుంటే మేము లాభదాయకంగా ఉండాలంటే మాకు జూలై ఆగస్టు వరకు ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు ఈ చిన్న పిల్లని ఇస్తే ఇస్తే జనవరి ఫిబ్రవరిలో మా కుంటలు చెరువులు నిండిపోతుంటాయి. నిండిపోతే మేము పట్టుకొని ఏ రకంగా ఏ రకంగా లాభం పొందుతాము? ఏ గవర్నమెంట్ ఏదైతే రైతులకు ఇస్తుందో రైతు బంధు, మా మత్స్యకారులకు కూడా మత్స్య బంధు ఇస్తే మాకు నచ్చిన పిల్లలు తీసుకొచ్చుకొని మేము చెరువులో కుంటలు వేసుకొని మేము లాభదాయకంగా ముందుకెళ్తామని ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకొకటి ఏంటిది అంటే ఈ చిన్న పిల్లలతోటి బాగా చిన్నగా ఉన్నది. ఇప్పుడు ఏంది నవంబర్ నవంబర్ లాస్ట్ వీక్లో వేస్తాను. గత సంవత్సరం అయితే ఇవ్వనే ఇవ్వలేదు. మేము దానికోసం చూస్తే గవర్నమెంట్ ఇప్పుడు ఇస్తుంది అప్పుడు ఇస్తాడు, మా చెర్లలో ఏమి వేయకుండా అయిపోతుంది. ఆల్రెడీ చాలా సంఘాలు మేము ప్రైవేట్గా మేము కొనుక్కొచ్చుకొని వేసుకున్నాము, పెద్ద సీడ్ తీసుకొచ్చుకొని వేసుకున్నాము. నెక్స్ట్ ఇయర్ అయినా ప్రభుత్వం ఆలోచించి పెద్ద మనసుతోటి మాకు.
మత్స్యబంధు ఇచ్చడానికి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని మేము మీడియా ద్వారా, నాయకుల ద్వారా అందరినీ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము కూడా ఏ ఏ విధంగానైతే గొల్లలకు గొర్రెలు ఇస్తుందో పేరుకున్నది, మాకు కూడా అట్లాంటి స్కీమ్ ప్రవేశపెట్టి చేయాలని మా సంఘాల తరఫున మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు లక్షెట్టిపేట మండలంలో మన చేప పిల్లలు ఉచిత చేప పిల్లలు పంపిణీ కార్యక్రమం వచ్చిన ఇక్కడ లోకల్ అందరికి, పెద్దలకి అందరికీ, ఎంపీడీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, మరియు మన లక్షెట్టిపేట మండలంలో ఇరవై తొమ్మిది చెరువులకు గాను తొమ్మిది లక్షల ఇరవై వేల చేప పిల్లల్ని పంపిణీ చేస్తున్నాము. ఇప్పటి వరకు మన జిల్లాలో నాలుగో తారీఖు మనం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించుకొని తొంభై ఐదు లక్షల చేప పిల్లల వరకు పంపిణీ చేసాము అన్ని మండలాల్లో. ఇంకా కూడా ఇంకా అరవై డెబ్బై లక్షల వరకు పంపిణీ చేసేది ఉంది. దాన్ని కూడా ఇంకొక వారం పది రోజులలో పూర్తి చేసి మొత్తం టార్గెట్ కంప్లీట్ చేస్తాము. ఇది మన మత్స్యకారులు అనేది కొంచెం డిలే అయిందంటున్నారు, కొంచెం టెండర్ వల్ల డిలే అయిందండి. దానివల్ల దాన్ని దృష్టిలో పెట్టుకొని త్వర త్వరగా చేయాలని చెప్పి ప్రతి రోజు కూడా దగ్గర దగ్గర పది నుంచి పదిహేను లక్షల చేప పిల్లలు పంపిణీ చేస్తున్నాము. ఈరోజు లక్షెట్టిపేటలో ఉన్న సొసైటీస్ ఏమేమి సెవెన్ సొసైటీస్ ఉన్నాయి. వీళ్ళు ఉన్నాయా? ఈరోజు ఏడు సంఘాలు లక్షెట్టిపేటలో మండల్లో సంబంధించిన ఏడు సంఘాలకి వాళ్ళందరికీ కూడా చేప పిల్లలు వాళ్ళ చెరువుల్లో ఇరవై తొమ్మిది కుంటలు ఉన్నాయి మొత్తము, వాటన్నిటికీ సప్లై చేస్తున్నాం.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మత్స్యకారుల దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఈరోజు లక్షపేట మండలం మున్సిపాలిటీలో ఏదైతే మత్స్యకారులకు పూర్తిగా సబ్సిడీలో చేప పిల్లల ఉచిత కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఫిషర్ ఏడి గారికి, అలాగే మా మున్సిపాలిటీ కోరుకుంటూ, మరి ఏదైతే ప్రభుత్వ పరంగా మత్స్యకారులకు ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమము ఇది మా ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశాల మేరకు ఈరోజు లక్ష్పేటలో జరపడం జరుగుతుంది. మరి ఇది కాకుండా ఇప్పటి వరకు ఏడు సంఘాలకు ఇరవై తొమ్మిది కుంటా చెరువులకు ఏదైతే తొమ్మిది వంద తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల చేప పిల్లలు ఉచితంగా ఇవ్వడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో వారికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మరి వారు కూడా కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి మరియు గౌరవనీయులు అభివృద్ధి ప్రదాత మంచాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారికి వారు అండగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోని మత్స్యకారులందరికీ, అదేవిధంగా ఈ నియోజకవర్గ మత్స్యకారుల సోదరులకు, ఈ మండల మత్స్యకారుల సోదరులందరికీ వారికి మత్స్యకారుల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఏడీ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చిన ఫిషరీస్ అధికారులు, మండల అధికారులు, అగ్రికల్చర్ ఆఫీసర్లు, మరి పంచాయత్ సెక్రటరీ, అదేవిధంగా మిత్రులు, విలేకరులు అందరికీ, ఫిషర్ సోదరులు, అన్ని సొసైటీల సంఘాల అధ్యక్షులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ప్రభుత్వం ఏదైతే ఉచిత చేపల పంపిణీ కార్యక్రమం చేపట్టిందో అందులో భాగంగా ఈరోజు లక్షెట్టిపేట మండలంలోని ఏడు సొసైటీలకు తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల చేప పిల్లలను పంపిణీ చేయడం జరిగింది. వాటిని సద్వినియోగం చేసుకొని మత్స్యకార సొసైటీలు అందరూ కూడా అభివృద్ధిలోకి రావాలని, వారి కుటుంబాలు బాగుండాలని, మరి ఏదైతే ప్రభుత్వం అందిస్తున్నటువంటి చేయూతను అందుకొని వారు ఇంకా పైకి ఎదగాలని, మరి ప్రభుత్వానికి అండగా ఉండాలని వారందరినీ కోరుకుంటూ గౌరవ ప్రేమ్ సాగర్రావు గారి ఆదేశానుసారం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరి అదేవిధంగా ఫిషరీస్ సోదరులందరికీ కూడా మరొక్కసారి వారికి ఫిషరీస్ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన fish depatment గారికి ధన్యవాదాలు సెలవు తీసుకున్నాను.